చీకట్లో ఒక చిన్న బండి వస్తోంది. బండిపై చిన్న లాంతరు ఉంది. దాని కాంతిలో తెల్ల చీర కప్పుకున్న ఒక స్త్రీ కనిపిస్తోంది. ఆమె బండిపైన చిప్సున్నాయి. సురేఖ ఆశ్చర్యంగా, ఇంత రాత్రి ఎవరబ్బా చిప్స్ అమ్ముతారు అని తలచుకుంది.
సురేఖ బండి దగ్గరికి చేరింది. ఏవి ఇయా చిప్స్ అమ్ముతావమ్మా? ఎంత చిప్స్ ప్యాకెట్ అని అడిగింది.
అవునమ్మా, నేను చిప్స్ అమ్ముతాను. నువ్వేమైనా కొనుక్కుంటావా? మంచి చిప్స్ అమ్మా, కావాలంటే తీసుకో. ఒక్క చిప్స్ ప్యాకెట్ వచ్చి 10 రక్తపు చుక్కలు.
సురేఖక్క, సురేఖక్క, అబ్బే, ఆ బండి దగ్గరికి పోకు. ఆ రాత్రిపూట చిప్స్ అమ్మే దెయ్యం గురించి విన్నావా?